అయింది కదా. భరత్ నేను కూడా అవుట్డోర్ ఎల్బీ స్టేడియంలో ఇచ్చారు కదా. అంటే ఎన్టీఆర్ మూవీ 6 సంవత్సరాలు వచ్చిన మూవీకే మీకు అవుట్డోర్ పర్మిషన్ రాదా? ఇక్కడ కలికి కూడా ఇచ్చారు కదా. ఇక్కడ గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయింది. 4000 కెపాసిటీ 25,000 వస్తే నీకు శ్రేయస్ మీడియా చేత కాదా? మరి అప్పుడు ఈవెంట్ ఎందుకు తీసుకున్నావు? ఇదేమైనా ఎంగేజ్మెంట్ ఫంక్షనా? ఎన్టీఆర్ 6 సంవత్సరాలు అయింది మా దేవుని చూసగా. మీరు లేక లేక మేము ఈవెంట్కి వస్తే ఎక్కడ మేము అనంతపురం, కర్నూలు నుంచి వచ్చినాం. పొద్దున 5 గంటలకు లేచి వచ్చినాం, 8 తుఫాన్లు తెచ్చుకొని. నీ చేతిలో తేల్చింది, నువ్వు ఎందుకు వేస్తున్నావు? ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్లాప్ అయింది, బౌన్సర్ ఫ్లాప్ అయింది. మాకు మీడియా సహకారం వచ్చింది ఈ రోజు అంతే. ఈ ఎన్టీఆర్ కి ఖచ్చితంగా ఈ వీడియో చేయాలి. నీకు చేత కానప్పుడు ఎందుకు తీసుకున్నావు శ్రేయస్ మీడియా? చేతిలో తేల్చిందే. Down down Shreyas Media, down down Shreyas Media. ఇది ఖచ్చితంగా అన్నకి చేరాలా. నువ్వు ఇదే పెళ్లి ఫంక్షన్ కాదు, ఎన్టీఆర్ అన్న ఫంక్షన్ అయితే నువ్వు అవుట్డోర్ ఇయ్యాలా. ఇక్కడ గవర్నమెంట్ కూడా అవుట్డోర్ ఇయ్యాలా. భరత్ నేనుకి ఇచ్చింది, కలికి ఇచ్చింది. మరి ఎందుకు దేవర సినిమాకి ఇయ్యాలా? ఇది ఖచ్చితంగా మేము సీరియస్ తీసుకున్నాం. నువ్వు ఇచ్చలేదు అసలు, ఇంకా సెలబ్రిటీ ఎవరు లేదు. అవు, ఈసారి వస్తాను నువ్వు. మళ్ళీ ఒకసారి ఆంధ్ర వాళ్ళ గుర్తు చేస్తాము, మళ్ళీ ఒకసారి ఆంధ్ర వాళ్ళ గుర్తు చేస్తాం చెప్తున్నాము. శ్రేణి మీడియా చెత్త మీడియా చేతులు ఎత్తేసింది ఈ రోజు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మళ్ళీ ఖచ్చితంగా నిరాశ జరుగుతుంది, ఖచ్చితంగా చూపిస్తున్నాం. అయింది కదా. భరత్ నేను కూడా అవుట్డోర్ ఎల్బీ స్టేడియంలో ఇచ్చారు కదా. అంటే ఎన్టీఆర్ మూవీ 6 సంవత్సరాలు వచ్చిన మూవీకే మీకు అవుట్డోర్ పర్మిషన్ రాదా? ఇక్కడ కలికి కూడా ఇచ్చారు కదా. ఇక్కడ గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయింది. 4000 కెపాసిటీ 25,000 వస్తే నీకు శ్రేయస్ మీడియా చేత కాదా? మరి అప్పుడు ఈవెంట్ ఎందుకు తీసుకున్నావు? ఇదేమైనా ఎంగేజ్మెంట్ ఫంక్షనా? ఎన్టీఆర్ 6 సంవత్సరాలు అయింది మా దేవుని చూసగా. మీరు లేక లేక మేము ఈవెంట్కి వస్తే ఎక్కడ మేము అనంతపురం, కర్నూలు నుంచి వచ్చినాం. పొద్దున 5 గంటలకు లేచి వచ్చినాం, 8 తుఫాన్లు తెచ్చుకొని. నీ చేతిలో తేల్చింది, నువ్వు ఎందుకు వేస్తున్నావు? ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్లాప్ అయింది, బౌన్సర్ ఫ్లాప్ అయింది. మాకు మీడియా సహకారం వచ్చింది ఈ రోజు అంతే. ఈ ఎన్టీఆర్ కి ఖచ్చితంగా ఈ వీడియో చేయాలి. నీకు చేత కానప్పుడు ఎందుకు తీసుకున్నావు శ్రేయస్ మీడియా? చేతిలో తేల్చిందే. Down down Shreyas Media, down down Shreyas Media. ఇది ఖచ్చితంగా అన్నకి చేరాలా. నువ్వు ఇదే పెళ్లి ఫంక్షన్ కాదు, ఎన్టీఆర్ అన్న ఫంక్షన్ అయితే నువ్వు అవుట్డోర్ ఇయ్యాలా. ఇక్కడ గవర్నమెంట్ కూడా అవుట్డోర్ ఇయ్యాలా. భరత్ నేనుకి ఇచ్చింది, కలికి ఇచ్చింది. మరి ఎందుకు దేవర సినిమాకి ఇయ్యాలా? ఇది ఖచ్చితంగా మేము సీరియస్ తీసుకున్నాం. నువ్వు ఇచ్చలేదు అసలు, ఇంకా సెలబ్రిటీ ఎవరు లేదు. అవు, ఈసారి వస్తాను నువ్వు. మళ్ళీ ఒకసారి ఆంధ్ర వాళ్ళ గుర్తు చేస్తాము, మళ్ళీ ఒకసారి ఆంధ్ర వాళ్ళ గుర్తు చేస్తాం చెప్తున్నాము. శ్రేణి మీడియా చెత్త మీడియా చేతులు ఎత్తేసింది ఈ రోజు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మళ్ళీ ఖచ్చితంగా నిరాశ జరుగుతుంది, ఖచ్చితంగా చూపిస్తున్నాం.